హే గైస్, ఎలా ఉన్నారు మీరంతా? మీరు చూస్తున్నారు YOU TECH Telugu YouTube channel. So guys, ఈరోజు మేము వీడియోలో మాట్లాడబోతున్నాం యాక్సిస్ క్రెడిట్ కార్డ్ గురించి. ఈరోజు మేము అప్లై చేసి మొత్తం చూపిస్తాము. అండ్ మొత్తం ప్రాసెస్ మీరు మొబైల్లో అయినా కూడా చేయొచ్చు. సో ఈజీగా మీరు మొబైల్తోనే క్రెడిట్ కార్డ్ని మీరు ఆర్డర్ చేసి మీ అడ్రస్కి తెప్పించుకోవచ్చు. సో ఇప్పుడు మేము మాట్లాడతాం క్రెడిట్ కార్డ్లో ఏమేమి రకాలు ఉంటాయి అండ్ దాన్ని ఎలా అప్లై చేయాలో. సో మొత్తం ఫుల్గా మేము చెప్పబోతున్నాం. సో ఈ వీడియోని మీరు మొత్తం చివరి దాకా చూడండి. అండ్ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇక్కడ అయితే యాక్సిస్ క్రెడిట్ కార్డ్ ఏమో మల్టిపుల్ టైప్స్లో ఉంటాయి. ఎందుకంటే అందరిది మంత్లీ ఇన్కమ్ ఏమో సేమ్గా ఉండదు. కొంతమంది తక్కువ ఉంటుంది, కొంతమందిది యావరేజ్గా ఉంటుంది, అండ్ కొంతమంది ఏమో హై మంత్లీ ఇన్కమ్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి యాక్సిస్ క్రెడిట్ కార్డ్ ఏమో అన్ని రకాల్లో ఉంటాయి. అండ్ మీ ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని బట్టి మీరు ఆ క్రెడిట్ కార్డ్ని సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోవాలి. అండ్ దీంట్లో అయితే మీకు life time free credit card వస్తుంది. దాంట్లో మీరు 0 annual fee and 0 joining fee కట్టాలి. అండ్ కొన్ని క్రెడిట్ కార్డ్ ఏమో యాన్యువల్ ఫీతో ఉంటాయి అండ్ దాంట్లో మీరు జాయినింగ్ ఫీ కూడా కట్టాల్సి ఉంటుంది. అండ్ ఆ క్రెడిట్ కార్డ్స్లో మీకు చాలా డిస్కౌంట్స్ అనేది వస్తాయి. మూవీ టికెట్ కొన్నప్పుడు ఇంకో మూవీ టికెట్ ఫ్రీగా వస్తూ ఉంటాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి, శాలరీడ్ వాళ్ళకి, బిజినెస్ వాళ్ళకి వేరే వేరే క్రెడిట్ కార్డు ఉంటాయి. సో ఇప్పుడే ఎలా అప్లై చేయాలి, మీకు సూటబుల్ అయిన క్రెడిట్ కార్డ్స్ ఏంటిదో అది మొత్తం చెప్పబోతున్నా. ఈ వీడియోని మొత్తం చివరి దాకా చూడండి. సో మీరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ మీద వెళ్తారు. ఆ వెబ్సైట్ మీద మీకు అప్లై చేసే లింక్ వస్తుంది. అక్కడ మీరు అప్లై అని నొక్కగానే మీకు ఇలాగా యాక్సిస్ బ్యాంక్ పేజ్ ఏమో ఓపెన్ అవుతుంది. ఫస్ట్ అయితే మీకు అడుగుతారు ఎగ్జిస్టింగ్ బ్యాంక్ అకౌంట్ కస్టమరా, ఎస్ are no. ఒకవేళ మీ దగ్గర యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ ఉంటే మీరు ఎస్ నొక్కొచ్చు, లేదంటే నో నొక్కండి. సో నా దగ్గర లేదని నో నొక్కుతున్నా. దాని తర్వాత మీ మొబైల్ నెంబర్ అడుగుతారు, పాన్ కార్డ్ నెంబర్ అడుగుతారు, పిన్ కోడ్ అడుగుతారు. దాని తర్వాత మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉందో అది అడుగుతారు. దాని తర్వాత క్యాప్చా కోడ్ వేసి నెక్స్ట్ అని నొక్కేయండి. దాని తర్వాత మీకు నెక్స్ట్ ఫాదర్ నేమ్ అడుగుతారు, అక్కడ ఫాదర్ నేమ్ వేసేయండి, మ్యారేజ్ స్టేటస్ వేసేయండి, మీ జెండర్ వేసేయండి, కరెంట్ అడ్రస్లో మీరు ఉన్న అడ్రస్ వేసేయండి. దాని తర్వాత ఏరియా, స్ట్రీట్ పేరు వేసేయండి. దాని తర్వాత ల్యాండ్ మార్క్ లొకేషన్ అది వేసిన తర్వాత కింద పిన్ కోడ్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ సిటీ స్టేట్ ఏమో వచ్చేస్తుంది. దాని తర్వాత కింద ఏమో మీకు ఎడ్యుకేషన్ అడుగుతారు, గ్రాడ్యుయేటా లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేటా అది వేసిన తర్వాత మీ ఈమెయిల్ అడ్రస్ వేసి టిక్ మార్క్ మీద టిక్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేసేయండి. ఇది మొబైల్లో అయినా మీరు చేయొచ్చు, సేమ్ ప్రాసెసే వస్తుంది. నెక్స్ట్ అయితే మీకు శాలరీడా లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయిడా అది అడుగుతారు. మీరు శాలరీడ్ అయితే శాలరీడ్ వేసండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయితే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వేసండి. ఇక్కడ నేనైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వేసి నెక్స్ట్ అని క్లిక్ చేస్తున్నా. దాని తర్వాత సోర్స్ ఆఫ్ ఫండ్ వేసింది. తర్వాత ఏమో నెక్స్ట్ ఇయర్ ఆఫ్ బిజినెస్, మీది ఏ బిజినెస్ అది వేసిన తర్వాత ఓనర్షిప్ ఏమంటారు అంటే మీరు పార్ట్నర్షిప్లో చేస్తున్నారా లేకపోతే మీ ఓన్ బిజినెసా అది వేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మీకు ఏమో క్రెడిట్ కార్డ్స్ ఏమో షో చేస్తాయి. అంటే ఇక్కడ అన్ని రకాలైన క్రెడిట్ కార్డ్స్ ఏమో ఇక్కడ మీకు కనిపిస్తుంటాయి. ఒకవేళ మీ మంత్లీ ఇన్కమ్లో ఉంటే మీరు అయితే Axis MyZone visa card అని సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే మీకు 0 జాయినింగ్ ఫీ, 0 యాన్యువల్ ఫీ అనేమో ఉంటుంది. అండ్ దీంట్లో మీకు సోనీ లీవ్ది యాన్యువల్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ కూడా వస్తుంది. ప్లస్ అయితే మీకు స్విగ్గీలో అయితే 40% ఆఫ్ కూడా వస్తూ ఉంటాయి. దీనిలో చాలా మీకు బెనిఫిట్ కూడా ఉంటాయి. సో ఈ క్రెడిట్ కార్డ్ అయితే మీకు లో శాలరీ ఉంటే ఇది తీసుకోవచ్చు, లేకపోతే మీరు యాక్సిస్ ఫ్లిప్కార్ట్ క్రెడిట్ కార్డ్ అయినా తీసుకోవచ్చు. దీంట్లో అయితే మీరు జాయినింగ్కి 500 రూపీస్ కట్టాలి. అండ్ ప్రతి యాన్యువల్కి ఏమో మీరు 500 రూపీస్ యాన్యువల్ ఫీ ఏమో కట్టాలి. దీంట్లో అయితే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అండ్ మీకు క్యాష్ బ్యాక్ కూడా చాలా వస్తూ ఉంటాయి. మీకు ఇది యూజ్ చేస్తుంటే మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. అండ్ నాది కూడా యాక్సిస్ ఫ్లిప్కార్ట్ క్రెడిట్ కార్డే, దీంట్లో నాకు చాలా క్యాష్ బ్యాక్స్ అండ్ బెనిఫిట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో మీరు కావాలంటే Axis MyZone Visa credit card అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఫ్లిప్కార్ట్ అయినా తీసుకోవచ్చు. దాని తర్వాత మీ ఇన్కమ్ ఏమో మిడ్ రేంజ్గా ఉంటే లైక్ మీరు 20,000 30,000 అలా మీరు ఇన్కమ్ చేస్తున్నారంటే మంత్లీగా మీరు దీంట్లోంచి ఏ క్రెడిట్ కార్డ్ అయినా తీసుకోవచ్చు. దీంట్లో అయితే మీకు చాలా చాలా మీకు బెనిఫిట్స్ ఉంటాయి, క్యాష్ బ్యాక్ వస్తుంటాయి, మూవీ టికెట్స్ కొంటే ఇంకో మూవీ టికెట్ ఫ్రీ, అలాంటి చాలా మీకు ఆఫర్స్ ఏమో దీంట్లో ఈ క్రెడిట్ కార్డులో ఉంటాయి. నెక్స్ట్ అయితే హై రేంజ్ ఇన్కమ్ వాళ్ళకి ఈ క్రెడిట్ కార్డులోంచి ఏదైనా తీసుకోవచ్చు. దీంట్లో అయితే జాయినింగ్ ఫీ, యాన్యువల్ ఫీ చాలా ఎక్కువగా ఉంటాయి అండ్ దీంట్లో మీకు ఆప్షన్స్ అండ్ బెనిఫిట్ అండ్ మీకు క్యాష్ బ్యాక్ అవన్నీ కూడా మీకు చాలా ఎక్కువగానే ఉంటాయి. సో మీ మంత్లీ ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని బట్టి మీరు మీ నచ్చిన క్రెడిట్ కార్డ్ అయితే తీసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఈ పేజ్లో అయితే మీకు ఓటీపీ అడుగుతారు. ఓటీపీలో మీరు ఓటీపీ వేసేసిన తర్వాత టిక్ మార్క్ చేసి కింద రిఫరెన్స్ నెంబర్ అది అవసరం లేదు, అది వేసిన తర్వాత సబ్మిట్ అని నొక్కగానే మీ అప్లికేషన్ ఏమో సబ్మిట్ అయిపోతుంది. అప్లికేషన్ సబ్మిట్ అయిన తర్వాత మీకు ఇలాగా పేజ్ ఏమో ఓపెన్ అవుద్ది. అక్కడైతే మీ రిఫరెన్స్ నెంబర్ ఉంటుంది. ఆ రిఫరెన్స్ నెంబర్ మీరు ఎక్కడైనా కాపీ చేసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే యాక్సిస్ బ్యాంక్ కంపెనీ వాళ్ళు మీకు కాల్ కూడా చేస్తారు. సో అప్పుడు మీకు యూజ్ అనేది ఉంటుంది. సో అది వేసిన తర్వాత మీకు కొంచెం సేపులో లేకపోతే ఒక రోజు తర్వాత యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ వాళ్ళు అంటే కంపెనీ వాళ్ళు మీకు కాల్ చేస్తారు. మీరు కనుక ఎలిజిబుల్ అవుతే మీకు క్రెడిట్ కార్డ్ ఎలిజిబుల్ అని కంపెనీ వాళ్ళు చెప్పేసి మీ ఇంటికి ఏమో ఒక ఎగ్జిక్యూటివ్ వాళ్ళని పంపిస్తారు. వాళ్ళు మీ ఇంటికి వచ్చేసి కేవైసీని కంప్లీట్ చేసి Aadhaar card, PAN card details తీసుకున్న తర్వాత కంప్లీట్ అయిపోయింది మీ కేవైసీ. దాని తర్వాత కొన్ని రోజుల్లో బై పోస్ట్లో మీ క్రెడిట్ కార్డ్ ఏమో మీ ఇంటికి వచ్చేస్తుంది. అండ్ అప్పుడేమో మీరు క్రెడిట్ కార్డ్ ఈజీగా యూజ్ చేయొచ్చు. అండ్ యాక్సిస్ బ్యాంక్ వాళ్ళది క్రెడిట్ కార్డ్ వాళ్ళది యాప్ కూడా ఉంటుంది. యాప్ అప్లికేషన్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, అక్కడ నుంచి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లోంచి మీరు అన్ని డీటెయిల్స్ ఏమో మీరు ఫాలో అప్ చేయొచ్చు. అండ్ ఒకవేళ మీరు ఎలిజిబుల్ కాకపోతే డైరెక్ట్గా మీ ఫోన్ నెంబర్ మీద మెసేజ్ వచ్చేస్తుంది, not eligible for credit card అని యాక్సిస్ బ్యాంక్ వాళ్ళది. సో అందుకనే మీ డీటెయిల్స్ ఏమో బాగా వేయాలి, మీ ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని బట్టే మీరు ఆ క్రెడిట్ కార్డ్ ఏమో సెలెక్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళన్నీ మీ పాన్ కార్డ్ ద్వారా ఫెచ్ చేస్తారు, మీ ఇన్కమ్ ఎంత ఉందో, ఆ ట్రాన్సాక్షన్ ఎంత ఉందో. సో దాన్ని బట్టి వాళ్ళకి తెలిసిపోతాయి మీ కెపాసిటీ ఎంత ఉంటుందో. సో అందుకనే మీ ఇన్కమ్ మిడ్ రేంజ్ ఉందో లేకపోతే హై ఉందో లేకపోతే లో ఉందో దాన్ని బట్టి మీరు క్రెడిట్ కార్డ్ ఏమో అప్లై చేసుకోవాలి. సో గైస్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి వెళ్ళి అప్లై చేసుకోండి. అండ్ అప్లికేషన్ కూడా లింక్ ఇచ్చేసాను, అక్కడ నుంచి వెళ్ళి మీరు డౌన్లోడ్ కూడా చేయొచ్చు. సో గైస్ ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేద్దాం. వీడియో ఎండ్ చేసే ముందు ఒకవేళ మీరు లోన్స్ కోసం చూస్తున్నారంటే మా ఛానల్ మీద చాలా వీడియోస్ ఉన్నాయి లోన్స్ రిలేటెడ్, అక్కడ నుంచి మీరు వెళ్ళి వీడియోస్ చూసి 20,000 నుంచి 5 లక్షల వరకు లోన్ ఈజీగా తీసుకోవచ్చు. సో గైస్ ఈ వీడియోని ఇక్కడే ఎండ్ చేద్దాం. Take care.